Welcome to Govt Employee News. ఎన్నికల్లో అధికారులు విధులు సక్రమంగా నిర్వహించకుండా అలసత్వం వహిస్తే వారిపై కఠిన చర్యలు తప్పవని కలెక్టర్ ఆర్వి కర్ణన్ హెచ్చరించారు. రానున్న ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై సోమవారం కొణిజర్ల మండల కేంద్రంలోని శ్రీరామ కళ్యాణ మండపంలో పీఓ, ఏపీఓలకు నిర్వహించిన శిక్షణా కార్యక్రమంలో ఈయన పాల్గొని మాట్లాడారు. ఈసారి ఎన్నికలు ఈవీఎంలతో కాకుండా బ్యాలెట్ విధానంలో నిర్వహించినట్లు తెలిపారు. బ్యాలెట్ ఇచ్చేటప్పుడు జాగ్రత్తలు వహించాలన్నారు. ఓటింగ్కు ముందు, ఓటింగ్ పూర్తయిన తర్వాత బ్యాలెట్ బాక్సులను సీల్ చేసే విషయంలో పీఓదే పూర్తి బాధ్యత ఉంటుందన్నారు. దీనిపై మరోసారి శిక్షణ నిర్వహించినట్లు తెలిపారు. గతంలో పంచాయతీ ఎన్నికల సందర్భంగా కొందరు అధికారులు అకారణంగా విధులకు గైర్హాజరయ్యారని, అప్పుడు వారికి చిన్నపాటి శిక్షతోనే వదిలేసినట్టు తెలిపారు. ఈసారి విధులకు డుమ్మా కొట్టిన వారిని ఉపేక్షించేది లేదన్నారు. ఎన్నికల సంఘం ప్రవర్తన నియమావళికి అనుగుణంగా అత్యవసర పరిస్థితుల్లో ఉన్నవారికి మాత్రమే ఎన్నికల విధుల నుంచి మినహాయింపు ఉంటుందన్నారు. ఎన్ని శిక్షణలు ఇచ్చినా, ఎంత మెటీరియల్ ఇచ్చినా అనేక మంది విధులలో అలసత్వం, తప్పులు చేస్తూనే ఉన్నారన్నారు. ఈసారి ఒక్క తప్పు చేసినా మొత్తం టీంపై చర్యలు తీసుకుంటామన్నారు. ప్రతి ఒక్కరూ ఎన్నికల విధులు సమర్థవంతంగా నిర్వహించాలన్నారు. ఈరోజు శిక్షణకు గైర్హాజరైన ప్రతి ఒక్కరికి షోకాజ్ నోటీసులు ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు పాల్గొన్నారు.